అందరికీ నమస్తే అండి. Welcome to Lokshita vlogs. ఈరోజు మీకు పోషకాలను ఇచ్చే, ఆరోగ్యాన్ని మేలు చేసే ఎంతో టేస్టీ అండ్ ఈజీ రెసిపీ చూపించబోతున్నానండి. అదే కొబ్బరి పాలు అన్నం. ఎప్పుడైనా చేశారా మీరు? చేయకపోతే ఒకసారి ఈరోజు నేర్చేసుకుందాం. ఫస్ట్ అయితే మనం కొబ్బరి పాలు తీసుకోవాలండి. నేనైతే ఒక కొబ్బరికాయని తీసుకుని దాన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి మిక్సీ అయితే పట్టించుకున్నాను. ఇలా మిక్సీ చేసుకున్న దాన్ని ఒక మంచి క్లాత్ తీసుకుని నేనైతే ఒక కర్చీఫ్ తీసుకున్నానండి. అలా మంచి క్లాత్ తీసుకుని దాన్ని మొత్తం కొబ్బరి పాలు మొత్తం తీసేసుకోవాలన్నమాట. ఇలా తీసుకుని పక్కన పెడదాం. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, చిన్న క్యారెట్ అండి,
బిర్యానీ సామాన్లు అండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుందాం. అందులో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ మరిగిన తర్వాత అందులో
బిర్యానీ సామాన్లు అంటే బిర్యానీ ఆకు, యాలకులు, చెక్క, లామొగ్గలు ఇవన్నీ వేసుకుని బాగా వేపుకోవాలి. వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, క్యారెట్, కరివేపాకు కూడా వేసేసుకుని బాగా అయితే వేపుకుందాం. ఇలా ఇవి వేగుతూ ఉంటాయండి. ఈలోగా మనం ఈ కొబ్బరి పాలు తీసుకున్నాం కదండి. నేనైతే ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు కొబ్బరి పాలే తీసుకున్నానండి. ఇంకా వాటర్ యాడ్ చేయవలసిన అవసరం ఉండదు. ఇలా ఇవి బాగా వేగిపోయినాయి కదండి. ఇందులో మనం కొబ్బరి పాలను అయితే వేసేసుకుందాం. ఇలాగా మనం కొబ్బరి పాలను అయితే 2 గ్లాసెస్ నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. పాలన్నీ ఇందులో వేసేద్దామండి. నాకైతే కరెక్ట్గా 2 గ్లాసెస్ పాలు అయితే కరెక్ట్గా సరిపోయినాయి. ఇలా పాలు మొత్తం వేసేసుకుని బాగా కలుపుకోవాలండి. ఈ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్లోనే చేయాలండి. ఇలా వేసేసిన తర్వాత మనం ఒకసారి గరిటె తీసుకుని బాగా అయితే కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే చిటికెడు పసుపు, తగినంత ఉప్పు లేదా సాల్ట్, కొంచెం టేస్ట్ కోసం కారం అండి, ఎక్కువ అవసరం లేదు. నేను ఇది మా పిల్లలకి లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేస్తున్నానండి. అందుకని నేను అన్ని చాలా తక్కువ అయితే వేసుకున్నాను. మీకు టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. ఇలా మూత పెట్టేసిన తర్వాత నేనైతే ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు పాలు తీసుకున్నానండి. ఆ ఒక గ్లాస్ బియ్యాన్ని శుభ్రం కడిగేసి ఇలా నానపెట్టుకున్నాను. ఇప్పుడు మనకి ఒక 10 నిమిషాలకి బాగా మరిగిపోతుందండి. ఇలా మరిగిపోయిన తర్వాత ఇందులో మీరు ఉప్పు చూసుకోవాలండి కంపల్సరిగా. ఉప్పు సరిపోతే కొంచెం యాడ్ చేసుకోండి. ఉప్పు చూసుకున్నాక మనం ముందుగా కడిగి నానపెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసేసుకుందాం. ఇలా వేసేసి మొత్తం రైస్ మూత పెట్టేద్దామండి. బాగా కలుపుకుని ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనమైతే మూత పెట్టేసుకుందాం. చాలా ఈజీగా మనం చేసేసుకోవచ్చండి. మనకి దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరికాయలు ఉన్నా లేకపోతే ఇంట్లో కొబ్బరికాయలు ఉన్నా అప్పుడప్పుడు వారానికి ఒకసారి అయినా చేయండి, పిల్లలకి చాలా మంచిది హెల్త్కి. ఇలా ఒక 10 నిమిషాలకు చూసామంటే మనకి 80% ఉడికిపోతుందండి. మనం మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. నేను అందుకే చూస్తున్నాను అనమాట. ఇప్పుడు మనం గరిటతో చూసామంటే చాలా వరకు ఉడికిపోయి ఉంటుందండి. కానీ కొంచెం కొంచెం అక్కడక్కడ కొంచెం వాటర్ ఉంటుంది ఇంకా కొబ్బరి పాలు అనేది, అది కూడా బాగా ఉడికిపోతుందండి. ఇంకొక 5 నిమిషాలకి మనం ఒకసారి ఇలా బాగా కలుపుకుని ఇప్పుడు చిన్న మంట పెట్టుకుందామండి. ఇప్పుడు దాకా మీడియం ఫ్లేమ్లో ఉంది కదా, ఇప్పుడు చిన్న మంట పెట్టేసుకుందాం. ఇలాగా అన్నం ఒక 80% ఉడికిపోయాక మనం బాగా కలిపేసుకుని చిన్న మంట పెట్టేసుకుని మూత అయితే పెట్టేసుకుందాం. అప్పుడు అన్నం అనేది బాగా కుక్ అవుతుందండి. ఈ కొబ్బరి పాలతో చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు 5 నిమిషాలు చూసామంటే మనకు కరెక్ట్గా రెడీ అయిపోతుందండి. చూసారు కదా ఎంత బాగా అయిపోయిందో. లాస్ట్లో మనం కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకోవడమే, అంతేనండి. ఎంతో రుచికరంగా ఉండే కొబ్బరి పాలు అన్నం అయితే మనకి రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మార్నింగ్ పిల్లలకి లంచ్ బాక్స్లోకి వారానికి ఒకసారైనా పెట్టండి, చాలా మంచిది. కొబ్బరి వల్ల మనకు అందరికీ తెలుసు ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. పిల్లలకి అలవాటు చేస్తూ ఉండండి. దీంట్లోకి నేను కాంబినేషన్ రైతా అయితే చేసుకున్నాను. అదేనండి ఉల్లి చట్నీ అంటాం కదా, అది చేసుకున్నాను. కర్రీస్ కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. పన్నీర్ కర్రీ, జీడిపప్పు కర్రీ, ఏ కర్రీ అయినా సూపర్ ఉంటుంది. ఇదే నేను మీకు చూపించాలనుకున్న వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే.